Telangana పీసీసీకి కొత్త అధ్యక్షుడు వస్తారని చర్చ సాగుతుంది. అయితే లోక్సభ ఎన్నికలకు ముందే కొత్త వారికి ఛాన్స్ ఇస్తారా, రేవంత్ సారథ్యంలోనే లోక్సభ ఎన్నికలకి వెళ్తారా అనేది కీలకంగా మారింది. పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు సాధించాలంటే సామాజిక వర్గాల సమీకరణ ప్రకారం నూతన సారథి నియామకం చేపట్టాలని యోచిస్తున్నారని టాక్. అందుకోసం పార్టీ సీనియర్ నేతలు అభిప్రాయాలను కూడా తీసుకున్నారని తెలుస్తుంది. ముఖ్యమంత్రిగా రెడ్డి సామాజిక వర్గం నేత కావడంతో పీసీసీ చీఫ్ పదవిని ఎవరికి ఇవ్వాలన్న దానిపై కసరత్తు చేస్తున్నారు. congress అధికారంలో ఉండడంతో పీసీసీ చీఫ్ పదవికి పోటీ ఎక్కువగానే ఉంటుంది. ఆశావాహులు పెద్ద సంఖ్యలోనే ఉంటారు. అధికారంలో ఉన్న పార్టీకి చీఫ్గా ఉండాలని నేతలు కోరుకుంటారు. అందుకే కొందరు నేతలు లాబింగ్ కూడా మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. ఢిల్లీ వెళ్లి తమకు పీసీసీ చీఫ్ పదవి కావాలని నేతలు కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రిగా రెడ్డి సామాజిక వర్గం డిప్యూటీ సీఎంగా ఎస్సీ అయిన భట్టి విక్రమార్కను నియమించారు. కానీ భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి పదవిని సైతం ఆశించారు. దీంతో తనకు పీసీసీ చీఫ్ పదవి ఇవ్వాలని ఆయన కోరుతున్నారు. కర్ణాటక తరహాలో అక్కడ డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ను పీసీసీ చీఫ్గా కొనసాగిస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. తన పేరును పీసీసీ చీఫ్ పదవికి పరిశీలించాలని గట్టిగానే కోరుతున్నారు. కానీ హైకమాండ్ ఆలోచన భిన్నంగా ఉందన్న సమాచారం అందుతుంది. లోక్సభ ఎన్నికల వేళ సామాజిక వర్గాలను పరిగణలోకి తీసుకోవాలని పార్టీ పెద్దలు భావిస్తున్నారు. అందుకే పీసీసీ చీఫ్ పదవికి బీసీలను ఎంపిక చేస్తారన్న వాదనలు కూడా బలంగా వినపడుతుంది. తెలంగాణలో అత్యధికంగా ఉన్న బీసీలను ఆకట్టుకోవాలంటే వారికి ఈ పదవి ఇవ్వడం సుముచితమన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే బీసీలలో పీసీసీ చీఫ్ పదవికి ఎంపిక చేస్తే పలువురు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. రాహుల్కు సన్నిహితంగా ఉండే మాజీ పార్లమెంట్ సభ్యుడు మధు యష్కి పేరు బాగా వినిపిస్తుంది. అదే సమయంలో మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు పేర్లు కూడా అధిష్టానం పరిశీలిస్తుందని సమాచారం. అయితే లోక్సభ ఎన్నికలకి రేవంత్ సారథ్యంలోనే వెళ్తారని, ఆ తర్వాత అధ్యక్ష అభ్యర్థిని మారుస్తారని చర్చలు సాగుతున్నాయి. ఎందుకంటే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత నుంచే పార్టీలన్నీ లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెట్టాయి. మరో 3-4 నెలల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటి నుంచే ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికల బరిలో దిగాయి. సై అంటే సై అంటూ ప్రణాళికలను సిద్ధం చేసుకుంటున్నాయి. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా పార్లమెంట్ ఎన్నికల్లో పవర్ చూపిస్తామని సవాళ్లు విసురుతున్నాయి. యుద్ధానికి అవసరమైన అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధమవుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల గెలుపు జోష్తో congress ఉంటే అసెంబ్లీ ఫలితాల దెబ్బతో ఈసారి సత్తా చాటాలని బీఆర్ఎస్, బీజేపీ భావిస్తున్నాయి. దీంతో గతంలాగా కాకుండా ఈసారి ఎన్నికలు హోరాహోరీగా ఉండనున్నాయని తెలుస్తుంది. ముఖ్యంగా congress మెజారిటీ లోక్సభ స్థానాల్లో పాగా వేయాలని భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఇన్ఛార్జీలను నియమించింది. అనుకున్న లక్ష్యం సాధించాలంటే ఇప్పుడు ఉన్నట్టే వెళ్లాలని, ఇప్పుడే కొత్త సారథిని తీసుకువస్తే సీట్ల ఎంపిక వర్గపోరుతో ఇబ్బంది అవుతుందని అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తుంది. రేవంత్ స్థానంలో కొత్త వారికి బాధ్యతలు ఇస్తారా, లోక్సభ ఎన్నికల వరకు రేవంత్ కొనసాగుతారా అనేది క్లారిటీ లేదు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.